Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి ప్రశస్తమైన నామంలో మీ అందరికీ ఉదయకాల శుభాభివందనములు మరియు అడ్వెంట్ కాలపు శుభాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన పాత నిబంధన పాఠ్య భాగము రూతు గ్రంథము మొదటి అధ్యాయము ఎనిమిదవ వచనము. యెహోవా మీ ఎడల దయచూపును గాక. ఈ వాక్యమును మనము గమనించినట్లయితే తనను వెంబడించుచున్న తన ఇరువురు కోడండ్రను చూచి నయోమి ఈ మాటను పలికినట్లుగా మనం చూస్తూ ఉన్నాము. నా ప్రియ సహోదరులరా, నయోమి ఎడల దయ చూపించిన రూతుకు దేవుడు తన దయ చూపించి ఆమె ఎడల శ్రద్ధ వహించి మోడుబారిన తన జీవితాన్ని చిగురింపచేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాము. నేడు నీవు కూడా అనేక మంది ఎడల దయను కనపరుస్తూ ఉపకార బుద్ధి కలిగి ఉన్నట్లయితే దేవుడు తన దయను నీ ఆయుష్కాలమంతయు చూపి నిన్ను ముందుకు నడిపిస్తానని యొక్క వాక్యం ద్వారా తెలియజేస్తూ ఉన్నాడు. నా ప్రియ సహోదరులారా, దేవుడు మన ఎడల దయ చూపితే జరిగే కార్యాలు ఏవి అని మనం ఆలోచన చేసినట్లయితే మొదటిగా మనము పోషించబడతాము. ఎవరైతే యెహోవా దయను పొందుకుంటారో వారికి దేవుడు తగిన కాలమందు ఆహారం ఇచ్చి వారిని తృప్తిపరుస్తానని యొక్క వాక్యము ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. రెండవదిగా మనం ఆలోచన చేసినట్లయితే మనము వెలిగించబడతాము. దేవుని దయను ఎవరైతే పొందుకుంటారో వారు వెలిగించబడతారని, ఈ లోకంలో వారి చీకటిలో జీవిస్తున్నప్పటికీ వారి చీకటిని తొలగించి వారిని వెలిగిస్తానని యొక్క వాక్యము ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. మూడవదిగా మనం ఆలోచన చేసినట్లయితే మనము హెచ్చింపబడతాము. ఎవరైతే దేవుని యొక్క దయను పొందుకుంటారో వారిని దేవుడు హెచ్చిస్తానని యొక్క వాక్యము ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. తనను తాను తగ్గించుకుని వాడే హెచ్చింపబడునని దేవుని యొక్క వాక్యము ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. యెహోవా దయను పొందిన వారు ఈ లోకంలో హెచ్చింపబడతారని దేవుని యొక్క వాక్యము ద్వారా తెలియజేస్తూ ఉన్నాడు. నా ప్రియ సహోదరులారా, నయోమి ఎడల దయ చూపించిన రూతును ఏ విధంగా అయితే దేవుడు తన మూడు బారిన జీవితాన్ని చిగురింపచేస్తాడో, నేడు నీవు కూడా ఈ దినాన్న అనేక మంది ఎడల, ఇతరుల ఎడల, నీ పొరుగువారి ఎడల, నీ కుటుంబ సభ్యుల ఎడల నీవు దేవుడు చూపించిన దయను, ప్రేమను నీవు చూపించినట్లయితే, అట్టి ఉపకార బుద్ధిని నీవు కలిగి జీవించినట్లయితే కనుక దేవుడు తన దయను నీ ఆయుష్కాలమంతయు నీపై చూపి నిన్ను ముందుకు నడిపిస్తానని ఈ యొక్క వాక్యము ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. నా ప్రియ సహోదరులారా, రూతు ఏ విధంగా అయితే దేవుని దయ పొందుకుందో, తన మూడు బారిన జీవితాన్ని చిగురింప చేసుకునేలాగా తన జీవితాన్ని కనపరుచుకుందో, ఈ దినాన్న నీవు కూడా దేవుని యొక్క దయను పొందులాగున అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు నీకు అనుగ్రహించునుగాక.
తలలు వంచి ప్రార్థనలో ఏకీభవించవలసిందిగా కోరుచున్నాను. మహోన్నతుడును మహాగణుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి లెక్కలేని వేలాది స్తుతులు స్తోత్రములు చెల్లిస్తా ఉన్నాము ప్రభా. ఆయా ఇది నాన్న తండ్రి, యెహోవా మీ ఎడల దయచూపునుగాక అని నీ యొక్క వాక్యము ద్వారా మాతో మాట్లాడినందులకు నీకు స్తోత్రములు. అయా నీ దయను పొందుకునే అటు జీవితాలు మేము జీవించడానికి సహాయం దయచండి. రూతు ఏ విధముగా అయితే ప్రభా నీవు చూపించిన దయను ప్రేమను ప్రభా తన అత్త మీద చూపి తండ్రి నీ యొక్క దయను ఆమె పొందుకుందో తండ్రి, తన మూడు బారిన జీవితాన్ని చిగురింప చేసుకునే విధంగా తన జీవితాన్ని కనపరుచుకుందో అట్టి జీవితాలు మేము కూడా కలిగి జీవించలాగన నీ కృపను మాకు తోడుగా ఉంచండి ప్రభా. అయా యేసయ్యా, నీ కృపలో మమ్మల్ని భద్రపరచమని, నీ దయను పొందుకునే జీవితాలు మేము కలిగి ఉండడానికి సహాయం దయచేయమని ఈ చిన్ని ప్రార్థన పాద సన్నిధికి చేర్చుకోమని అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.